నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జాతో జస్టిస్ పీసీ ఘోష్ సమావేశమయ్యారు. కాళేశ్వరం ఆనకట్టలపై తదుపరి విచారణపై చర్చిస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి రఘువర్ధన్ అడిగి తెలుసుకుందాం. రఘువర్ధన్, చెప్పండి, నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జాతో జస్టిస్ పీసీ ఘోష్ సమావేశ వివరాలేంటి?
నయోమి, కాళేశ్వరం ఆనకట్టలపై రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిషన్ విచారణ commission chairman justice P C Ghosh తదుపరి విచారణ ప్రక్రియను ప్రారంభించున్నారు. ఇందులో భాగంగా నిన్న హైదరాబాద్ వచ్చారు. ఇవాళ బీఆర్కే భవన్ లోని కమిషన్ కార్యాలయానికి జస్టిస్ పీసీ ఘోష్ ఉన్నారు. తదుపరి విచారణ ప్రక్రియకు సంబంధించి కాస్త కమిషన్ కసరత్తు చేస్తోంది. నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా బొజ్జాతో పాటు ఇతర అధికారులు జస్టిస్ పీసీ ఘోష్ ను కలిశారు. ప్రధానంగా ఇప్పటి వరకు వచ్చిన జరిగిన పురోగతితో పాటు తదుపరి చేయాల్సిన ప్రక్రియ, ప్రత్యేకించి ఇప్పటికే కొంతమంది ఇంజనీర్లను క్రాస్ ఎగ్జామినేషన్ చేసిన నేపథ్యంలో మరికొంతమందిని క్రాస్ ఎగ్జామినేషన్ చేసేందుకు జస్టిస్ పీసీ ఘోష్ సన్నద్ధమవుతున్నారు. అందుకు అనుగుణంగా ఎవరిని ఇంకా విచారణ పిలవాల్సిన విషయమై కసరత్తు చేస్తుంది. ఇదే సందర్భంలో విజిలెన్స్ నివేదికతో పాటు కాగ్ నివేదిక, ఎన్డీఎస్ఏ తుది నివేదికలను కూడా కమిషన్ పరిశీలించాల్సి ఉంది. ఎన్డీఎస్ఏ తుది నివేదిక, నిపుణుల కమిటీ తుది నివేదికతో పాటు విజిలెన్స్ ని కూడా తుది నివేదిక ఇవ్వాలని కోరిన నేపథ్యంలో వాటి ఆధారంగా తదుపరి ఎటు విచారణ ప్రక్రియ ఏ రకంగా కొనసాగించాలి ఏంటన్న విషయమై కమిషన్ నిర్ణయించినది. రేపటి నుంచి ఎవరెవరిని విచారణ పిలవాలి వాటి విషయమై కమిషన్ ఇవాళ ఒక స్పష్టతనివ్వనుంది. నయం.
ధన్యవాదాలు రఘువర్ధన్.